Nigha Telugu టీవీకి స్వాగతం. గుంటూరు నగరం లక్ష్మీపురం రోడ్లో కేఎఫ్సి ఎదురువైపున నూతనంగా ఏర్పాటైన లక్ష్మీపురం రెస్టారెంట్ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఘనంగా ప్రారంభమైంది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, గుంటూరు జనసేన అధ్యక్షులు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ హాజరై రిబ్బన్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ, గుంటూరులో నాణ్యమైన ఆహార సేవలకు డిమాండ్ పెరుగుతున్న తరుణంలో ఇలాంటి ఆధునిక రెస్టారెంట్లు ప్రారంభం కావడం నగర అభివృద్ధికి తార్కాణమని మేయర్ నాని పేర్కొన్నారు. జనసేన అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ, కుటుంబాలు, యువత సౌకర్యవంతమైన వాతావరణంలో మంచి ఆహారం ఆస్వాదించడానికి ఈ రెస్టారెంట్ మంచి కేంద్రంగా మారుతుందని అభిప్రాయపడ్డారు. ప్రొప్రైటర్ భూపతి మాట్లాడుతూ, తాజా పదార్థాలతో, శుభ్రతతో, కస్టమర్ సంతృప్తి ప్రధాన లక్ష్యంగా లక్ష్మీపురం రెస్టారెంట్ ను ప్రజలకు అందుబాటులోకి తెస్తున్నామని, కిడ్డీ పార్టీ, బర్త్డే పార్టీలకు, ముఖ్యంగా విద్యార్థులకు మంచి వాతావరణం ఉందని, అలాగే ఆన్లైన్ సౌకర్యం కూడా ఉందని తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని విభిన్న వంటకాలు ప్రవేశపెట్టనున్నట్లు వెల్లడించారు. కార్యక్రమంలో కుటుంబ సభ్యులతో పాటు బంధుమిత్రులు, పలువురు ప్రముఖులు, వ్యాపారవేత్తలు పాల్గొన్నారు.
ఆ, మన గుంటూరు లక్ష్మీపురం రెస్టారెంట్ ఈరోజు నూతన ప్రారంభ ప్రారంభోత్సవం అవుతుంది.
నేను లేను, గుంటూరులో ఉన్నా.
ఇది ఎక్కడంటే మా ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చేసి లక్ష్మీపురం కేఎఫ్సి ఆపోజిట్లో ఉంటుంది.
ఫంక్షన్ చేపిద్దామని. అదే అదే.
ఆ, ఈరోజు ఐదో తారీఖు పదకొండో పదకొండో నెల ఈరోజు ఓపెన్ చేస్తున్నాము.
వాడతా వాడతా జాగ్రత్త, వస్తా, వచ్చిన తర్వాత వాడతా.
దీనికి ముఖ్య అతిథి ముఖ్య అతిథులుగా మేయర్ గారు, బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు అన్నయ్య, ఆ, వాళ్ళిద్దరినే ఇన్విటేషన్ ఇన్విటేషన్ ఇచ్చాము.
రావాలి.
లొకేషన్కి ఒక అడ్వాంటేజ్ ఉంది లక్ష్మీపురంకి. గుంటూరు మొత్తం, సిటీ మొత్తం మీద లక్ష్మీపురం అంటే ఒక ప్రైమ్ లొకేషను, ఆ, మంచి క్వాలిటీ పీపుల్ ఉండేటువంటి లొకేషన్ కింద మనకి గుర్తింపు ఉంది కాబట్టి అదే పేరుతో ఇక్కడ లక్ష్మీపురం రెస్టారెంట్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు మేయర్ గారు మరియు శ్రీనివాస్ యాదవ్ గారి చేతుల మీదుగా ఈ రెస్టారెంట్ ప్రారంభించడం అది భూపతికి అంతా మంచిగా జరుగుద్దని ఆశిస్తా ఉన్నాం. సో అనుభవజ్ఞులైనటువంటి చెఫ్లను తీసుకొచ్చి అన్ని రకాలైనటువంటి మల్టీ కుజన్ రెస్టారెంట్ లాగా ఈ ఇక్కడ డెవలప్ చేయటం, అలాగే బ్యాంకెట్ హాల్ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. బర్త్డే పార్టీస్, కిట్టి పార్టీస్ అవన్నీ కూడాను చేయడానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఇక్కడ కల్పించడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థుల్ని దృష్టిలో పెట్టుకుని స్టూడెంట్ కమ్యూనిటీస్కి కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ వెరైటీ ఆఫ్ ఐటమ్స్ అన్నిటిని ఇంట్రడ్యూస్ చేయటం, వాళ్ళకి చక్కగా ఎంజాయ్ చేసేలాగా ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయటం, అలాగే ఓపెన్ ఎయిర్లో అది థియేటర్ లాగా స్క్రీన్ అది ఏర్పాటు చేయటం. సో ఇవన్నీ కూడా ఏంటంటే యూత్ని అట్రాక్ట్ చేసేటువంటి అన్ని విషయాలు ఇక్కడ చాలా స్పష్టంగా ఉన్నాయి. సో కాబట్టి భవిష్యత్తులో అన్ని రకాల వర్గాల ప్రజలందరికీ కూడాను ఈ రెస్టారెంట్ చేరువయ్యి సో మంచి ఆతిథ్యాన్ని స్వీకరించి సో భూపతి ఈ రెస్టారెంట్ని చక్కగా రన్ చేస్తారని ఆశిస్తాం.